ప్రకటించారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన రూరల్ మాజీ ఎమ్మెల్యే Pilli Anantha Lakshmi సత్తిబాబు ఏం చేస్తారన్నది చర్చనీయాంశంగా మారింది. పార్టీకి రాజీనామా చేస్తారా, తిరుగుబాటు చేస్తారా అంటూ ప్రచారం కూడా జరిగింది.
మరి అందరూ ఉదయం నుంచి
ఇక ఈ నేపథ్యంలో పిల్లి దంపతులు సెల్ఫీ వీడియో విడుదల చేశారు. అధిష్టానం నిర్ణయం శిరోధార్యం, కార్యకర్తలే ప్రాణం, అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించి పనిచేస్తామని చెబుతూనే క్యాడర్తో సమావేశం పెట్టుకుని ఓ నిర్ణయం తీసుకుందామంటూ ముక్తాయింపు ఇచ్చారు. దీంతో ఈ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది మరో ప్రశ్నగా మారింది.
మరి ఈరోజు మరి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించటం, అది మీడియా ద్వారాగా మీరు అందరూ చూడటం, మరి అందరూ ఉదయం నుంచి కూడా స్థానిక మాజీ శాసనసభ్యురాలు గత రోజులు మీకు మాకు ఉన్న అన్ని ఔన్నత్యం వల్ల ఉదయం నుంచి అందరూ రావటం, పలకరించటం, వెళ్ళటం కూడా జరుగుతుంది. వచ్చిన ప్రతి వ్యక్తి కూడా వారి వారి సూచనలు, వారి వారి సలహాలు ఇస్తూ మరి ఎవరికి వారు ఇండివిజువల్గా సలహాలు ఇచ్చి ముందుకెళ్తా ఉన్నారు. కానీ ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు ఉన్న కాడి నుంచి సంపర కానీ కాకినాడ రూరల్ నియోజకవర్గం కానీ నాలుగు టర్ములు బీసీ శెట్టిబలిజ కులస్తులకి ఇక్కడికి సీటు కేటాయించటం, ఇవాళ శెట్టిబలిజ కులస్తులకి లేదని కొంతమంది మనస్తాపం చెందటం, ఉదయం నుంచి అనేక రకాల సలహాలు, అనేక రకాల సూచనలు ఇస్తూ వెళ్తూ ఉన్నారు. ఏది ఏమైనా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మధ్య నాతో తిరుగుతున్న మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీ అందరి యొక్క ఆలోచన విధానమే రేపు మా ఆలోచన విధానంగా మేము భావిస్తాం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మీకు మాకు ఉన్న ఔన్నత్యాన్ని ఎప్పుడు కూడా మీరు మేము మీకు చెప్పిన విధంగా మీరు పాటించారు. ఇవాళ.